పట్టుకోండి,
ఎవరు బంటి? ఏంట్రా?
మ్యాటర్ చెప్పే టైం లేదు, దొరికితే కొల్లపడి చేస్తారు.
ఎవరు?
పరిగెట్టు, నీకు అర్థమవుద్ది. పరిగెత్తు
ఏంట్రా ఏమైంది?
పరిగెత్తు, త్వరగా రారా.
పారిపోతున్నారు, పట్టుకోండి రా, పట్టుకోండి రా, పట్టుకోండి రా,
ఎవరు వీళ్ళంతా?
అమ్మో,
పట్టుకోండి, పట్టుకోండి,
అయ్యో,
పట్టుకోండి, పారిపోతున్నారు, పట్టుకోండి, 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 పారిపోతున్నారు, పట్టుకోండి.
వామ్మో, దారి లేదు, చచ్చారా. అయ్యో, ఒరే నన్ను వదలరా.
వీళ్ళంతా ఎవర్రా?
వీళ్ళ ఒక్క నిమిషం, మా వాడు డౌట్ క్లారిఫై చేస్తా. వీళ్ళంతా నా బామర్దులరా, దుర్యోధనుడు, దుశ్శాసనుడు.
డ్రామా ఆర్టిస్టులను అర్థమవుతుంది కానీ అసలు విషయం ఏంటి?
ఓ అదా, పక్క వీధిలో డ్రామా వేస్తున్నారా. కృష్ణుడి గెటప్ ఎలా ఉంటుందో చూసుకుందామని వాళ్ళు పర్మిషన్ లేకుండా డ్రెస్ దొంగలిచ్చా.
అడిగేసుకోవచ్చు కదరా,
అడిగేసుకుంటే కృష్ణుడిని ఎందుకు అవుతా, అందుకే కొట్టేశా.
మరి నన్నెందుకు పరిగెత్తిస్తున్నావు?
పరిగెడుతుంటే బోర్ కొట్టకుండా తోడు.
అయ్యో,
అది సరే కానీ నన్ను వదిలేండ్రా.
మామా శకుని 500 రొక్కం ఇచ్చిన సో ఇతన్ని ఈ డ్రెస్ని వదిలేదమని చెప్పుము.
అన్నా దుర్యోధన, ఆనాడు నిండు సభలో ద్రౌపదికి బట్టలిచ్చి మానము నిలిపిన ఈ కృష్ణుడి బట్టలు విప్పి మదమనచవలెనని బహుకోరికగానున్నది.
బట్టలు ఇప్పిస్తారా? డ్రాయర్ కూడా వేసుకోలేదురా. హే, ఏమి ఏమేమి అతల వితల రసాతల గగన పాతాల వీధులందు ఏ దేశమేగినా ఆ జీవరాశులను అంతమొందించు ఈ చక్రధరికి ఆ ఎంతటి అవమానము, ఎంతటి అవమానము. అలిగి తిని ఒక్క నిమిషం ఉండను, దొబ్బేస్తున్నా.
ఓ ఓ ఆ ఓ పాంచాలి పంచపత్రిక.
పని చూడింది చూసుకో.
బైక్ సర్వీసింగ్కి ఇచ్చినట్టే నిన్ను సర్వీసింగ్కి ఇచ్చేయాలి. చదివింది కంప్యూటర్ సైన్స్, చేసేది రోడ్డు మీద ఫైట్స్. నువ్వు నా మాటే కాదు, ఎవ్వరి మాట లెక్క చేయడం లేదు. నిన్ను మీ నాన్నగారు తిడుతున్నారంటే అది ఊరికే కాదు.
అవును, తిట్టించుకోవడానికి రోజు 100 రూపాయలు ఇస్తున్నా.
ఈ కుళ్ళు జోకులతోనే టైం అంతా వేస్ట్ చేస్తున్నా. మరీ నీకున్నంత టాలెంట్ లేకపోయినా తెలుగులో ఆపరేటింగ్ సిస్టమ్ తయారు చేయడానికి ట్రై చేస్తున్నాను.
ఎక్కడికి వెళ్ళిపోయావు? నీకు నేనన్నా నా ఏమన్నా నవ్వులాటగా ఉంది.
Sandhya, wish you happy friendship day. As a friend నీ అంబిషన్ని నువ్వు రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you all the best. అమ్మయ్యా, కోపం తగ్గిందా? ఇప్పుడు నీ కోపం తగ్గించాలంటే ఏం చేయాలి? ఐస్ క్రీమ్ తెచ్చి ఐస్ చేయాలన్నమాట. ఓకే.
ఎవడ్రా బంటిని గుర్తుంది? బంటిని గుర్తు బతకాలన్నా బయటికి రండి. కమాన్, బంటి ఇక్కడ లోకల్, బయటికి రారా రా.
బంటీనా?
ఏంట్రా బంటి, ఆడోళ్ళు చూస్తే ఐస్ అయిపోతావు? గుద్దినందుకు ఇరగదీరా.
మీరు బంటీనా?
అవును.
ఓ సారీ సార్, మీరని తెలియక. Anyway, I'm Roopa.
ఏయ్, నువ్వు రూపావు కదా? రే, మన చిన్నప్పుడు ఫ్రెండ్ రూపారా? ఏ బాగున్నావా?
ఏ, ఈ డ్రెస్ ఏంటి, వేషం ఏంటి?
ఇదా అయ్యారే వస్త్రమాను నవ్వుతావేరా, పట్టుకో.
ఓ sorry sorry.
రే రవి, సంధ్య మన రూపరా?
రూపా?
రూపా, రవి, సంధ్య. హే రవి, నీకు మీసాలు వచ్చేసినరా?
నిన్ను నా మీసం పీకుతావా?
Sorry sorry sorry.
Okay okay, బాగున్నావా?
బాగున్నాను.
రే వెళ్దామా?
రేయ్, నీ అవతారం చూస్తే నవ్వుతారా, ముందు వెళ్ళి చేంజ్ చేసుకో.
2 minutes.
కలలు కనే కమ్మని వేళ, కవ్వించే మనసుకు నేడు, కలిసొచ్చే యవ్వన హృదయం ఇంపుగా కనువింపుగా.
No, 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 yes we are the friends. No, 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 come on, let's go dance. No, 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 let's be the best. Let's go, let's go, let's go. కలలు కనే కమ్మని వేళ, కవ్వించే మనసుకు నేడు, కలిసొచ్చే యవ్వన హృదయం ఇంపుగా కనువింపుగా. No, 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 yes we are the friends. No, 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 come on, let's go dance. No, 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 let's be the best. Let's go, let's go, let's go. Friendship, friendship, Friendship Day. Friendship, friendship, Friendship Day.
We are the friends, we're gonna party all night, so get on the floor and dance alright. Shake a leg and get on the groove, so come on y'all, just show me some moves.
పరువంతో ఉరకలు వేసే, ఆశలతో పయనం చేసే,
కెరటంలా ఉప్పొంగి నింగి నేల ఏకం చేసి, ఊహలతో విహరిస్తాం సరదాగా గడిపేస్తాం. కలలు కనే కమ్మని వేళ, కవ్వించే మనసుకు నేడు, కలిసొచ్చే యవ్వన హృదయం ఇంపుగా కనువింపుగా.
No, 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 yes we are the friends. No, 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 come on, let's go dance. No, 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 let's be the best. Let's go, let's go, let's go.
మాలిన్యం మనసుకు లేదు, మది నిండా మమతల రాగం, కళ్ళలోని ఆనందం గుండె తాకని నాడు.
ఎదలోని స్నేహబంధం జీవితాన తీయని బంధం.
కలలు కనే కమ్మన వేళ, కవ్వించే మనసుకు నేడు, కలిసొచ్చే యవ్వన హృదయం ఇంపుగా కనువింపుగా.
No, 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 yes we are the friends. No, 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 come on, let's go dance. No, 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 let's be the best. Let's go, let's go, let's go.
Friendship, friendship, friendship day. Friendship, friendship, friendship day. Friend in need is a friend indeed.
A friend in need is a friend indeed.
Friend in need is a friend indeed.
A friend in need is a friend indeed.
Friendship, friendship, friendship day. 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 Friendship, friendship, friendship day.
Friendship, friendship, friendship day.
నాకెందుకో ఈ కేసులో అమ్మాయి తప్పేం లేదనిపిస్తుంది సార్.
జనార్దన్ నువ్వు నాకు జూనియర్వా, నేను నీకు జూనియర్నా?
సార్, సార్ నేనే మీకు జూనియర్ సార్.
కదా?
అవునండి.
ఆ అమ్మాయిదే తప్పు అంటూ నేను 2-3 రోజుల్లో వాళ్ళకి విడాకులు ఇప్పిపోతుంటే ఆ అమ్మాయిదేం తప్పు లేదంటావేంటి?
లేదు సార్.
అక్కడ నువ్వు బట్టావేంటి?
సార్ లేదు సార్.
లేదు కదా? ఎక్కువ టాలెంట్ చూపించొద్దు, కేసు వివరాలు చూడు.
అలాగే సార్.
ఏమండి, మేజర్ అన్నయ్య వచ్చారా?
అవునయ్య, కానీ
కానీ ఏమైంది?
వాళ్ళ ఆవిడ వాళ్ళ పెద్దమ్మాయి చనిపోయారట.
అయ్యో, ఎప్పుడు, ఎలాగా?